కార్తీక మాసంలో ఎవరైతే పిచ్చుక చేసిన కార్తీక మాస కథను భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ మహాశివుడి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మరి కార్తీక మాసంలో వినవలసిన ఆ కథ ఏమిటో ఇప్పుడు విందాం. పూర్వకాలంలో కైలాస పర్వత ప్రాంతానికి దగ్గరగా మందాకిని నదీ తీరాన హిమగిరి అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామ ప్రజలు పరమశివుడి భక్తులు. కార్తీక మాసం వచ్చిందంటే చాలు ఆ గ్రామమంతా హరహర మహాదేవ శంభో శంకర అనే నామస్మరణతో మారుమోగిపోయేది. ప్రతి ఇల్లు, ప్రతి వీధి, నదీ తీరమంతా దీపాలతో నిండిపోయి భూమిపైకి దిగివచ్చిన మరో కైలాసంలా ప్రకాశించేది. కాని అదే గ్రామంలో ఊరి చివర నదికి కొంచెం దూరంగా ఉన్న పాడుబడిన శివాలయం వద్ద గంగమ్మ అనే ఒక వృద్ధురాలు, నిరుపేదరాలు నివాసం ఉండేది. భర్తగాని బిడ్డలు గాని ఎవరూ ఆమెకు లేరు. ఆమె భిక్షాటనతో జీవితాన్ని గడిపేది. ఇక వయసు పైబడడంతో ఆమె కంటిచూపు కూడా మందగించింది. ఆమెకు శివుడు అంటే అపారమైన భక్తి. ప్రతిరోజు ఆమె ఆ పాడుబడిన ఆలయాన్ని శుభ్రం చేసి తన నోటితో శివనామాన్ని స్మరిస్తూ ఉండేది. ఓం నమశివాయ, ఓం నమశివాయ అని. కార్తీక మాసంలో ఆ శివయ్య ముందు ఒక్క దీపమైనా వెలిగించాలని ఆమెకు ప్రగాఢమైన ఆకాంక్ష. కానీ దీపం వెలిగించడానికి అవసరమైన నూనె, ఒత్తులు కొనే స్తోమత కూడా ఆమె దగ్గర లేదు. నదీ తీరంలో భక్తులు వెలిగించే వేలాది దీపాలను చూస్తూ, శివయ్య, ఈ దీపాల వెలుగులో నా భక్తిని కూడా చూడవయ్యా అని కన్నీళ్లతో ప్రార్థించేది. ఆ పాడుబడిన శివాలయంలోని శివలింగంపై ఉన్న ఒక చిన్న గూటిలో ఒక పిచ్చుక నివాసం ఉండేది. అది సాధారణ పిచ్చుక కాదు. పూర్వజన్మలో కాశీలో నివసించిన ఒక గొప్ప శివభక్తురాలి ఆత్మ. ఆమె తన చివరి రోజుల్లో కార్తీక మాసం మొత్తం శివుడికి అఖండ దీపం వెలిగించాలని సంకల్పించుకుని ఆ వ్రతం పూర్తి చేయకుండానే మరణించింది. ఆ మిగిలిపోయిన సంకల్ప బలంతో పిచ్చుకగా జన్మించినా కూడా దానిలో శివభక్తి మాత్రం చెక్కు చెదరలేదు. ఆ పిచ్చుక ప్రతిరోజు గంగమ్మ ఆర్తిని, ఆమె నిస్సహాయతను గమనించేది. ఆమె కన్నీళ్లు ఆ శివలింగంపై పడుతున్న అభిషేక జలంలా ఆ పిచ్చుక భావించేది. ఈ తల్లి భక్తి అనన్య సామాన్యమైనది. ఈ మీ కోరికను నెరవేర్చడం ద్వారా నా జన్మకు కూడా సార్థకత ఏర్పడుతుంది. అలాగే నా పూర్వజన్మ సంకల్పాన్ని కూడా నేను నెరవేర్చుకున్న దాన్ని అవుతాను అని అనుకుంది పిచ్చుక. ఇలా ఉండగా కార్తీక పౌర్ణమి రానే వచ్చింది. ఆ రోజు దీపాలు వెలిగిస్తే వచ్చే పుణ్యం అనంతమని మన పురాణాలు చెప్తున్నాయి. ఆ పిచ్చుక ఆ కార్తీక పౌర్ణమి రోజు ఉదయం నుంచే తన ప్రయత్నాన్ని మొదలుపెట్టింది. ఎక్కడో యజ్ఞం చేసిన ప్రదేశంలో కింద పడిన ఆవు నెయ్యిని తన చిన్న ముక్కుతో కొద్ది కొద్దిగా సేకరించింది.
పత్తి చేను దగ్గర గాలికి కొట్టుకు వచ్చిన తెల్లటి మెత్తని దూదిని తీసుకువచ్చి దాన్ని వత్తిలా చుట్టింది. ఇక సంధ్యా సమయం అయింది, అంటే సాయంత్రం సమయమైంది. ఆ పిచ్చుక ఆ ఆకు దొన్నెను వత్తిని గంగమ్మ గుడిసె ముందు పెట్టింది. కాని దాన్ని వెలిగించడానికి నిప్పు కావాలి కదా. గంగమ్మ దగ్గర నిప్పు లేదు. పిచ్చుక ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. అది వేగంగా నదీ తీరంలో భక్తులు వెలిగించిన ఒక చిన్న దీపం వద్దకు ఎగిరింది. ఇక దీపం కొండెక్కడానికి సిద్ధంగా ఉన్న ఆ దీపపు జ్వాలను తన ముక్కును కరుచుకోవడానికి ప్రయత్నించింది. ఆ వేడికి దాని ముక్కు కాలింది. అయినా అది వెనక్కి తగ్గలేదు. మళ్లీ మళ్లీ ప్రయత్నించి ఒక చిన్న అగ్నికణాన్ని తన ముక్కుతో పట్టుకుని గాలికి ఆరిపోకుండా రెక్కలతో కవచంలా కాపాడుకుంటూ వేగంగా గంగమ్మ గుడిసె వద్దకు వచ్చింది. ఆ అగ్నికణంతో వత్తిని వెలిగించింది. అది సంతోషంగా అరచి గంగమ్మను పిలిచింది. ఇక గంగమ్మ బయటకు వచ్చి తన వాకిలి ముందు ఆకు దొన్నెలో వెలుగుతున్న ఆ చిన్న దీపాన్ని చూసి ఆనంద ఆశ్చర్యాలకు లోనైంది. ముక్కు కాలిన ఆనందంతో తన చుట్టూ ఎగురుతున్న పిచ్చుకను చూసి ఇది ఆ శివయ్య లీలే అని గ్రహించింది గంగమ్మ. ఆమె ఆనంద బాష్పాలతో ఆ దీపానికి నమస్కారం చేసి ఓం నమశివాయ అని స్మరించింది. గంగమ్మ కోరికను ఈ చిన్నపాటి ప్రాణి ద్వారా తీర్చావా తండ్రి అని ప్రార్థించింది. అదే సమయంలో కైలాసంలో పార్వతీదేవితో కలిసి కూర్చున్న పరమశివుడు ఈ దృశ్యాన్ని చూసి చిరునవ్వు నవ్వాడు. దేవీ, చూసావా, ఆడంబరాల కోసం పేరు కోసం వెలిగించే లక్ష దీపాల కన్నా ఆర్తితో త్యాగంతో వెలిగించిన ఈ ఒక్క చిన్న దీపం నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ పిచ్చుక భక్తి, ఈ తల్లి ఆర్తి ఎంతో గొప్పవి అని పలికాడు. ఆయన తన కరుణా దృష్టిని ఆ దీపంపై ప్రసరింపచేశాడు. శివుని చూపు సోకిన ఆ చిన్న దీపం ఆ రాత్రంతా తుపాను గాలికి కూడా కొండెక్కకుండా ఒక మహాజ్యోతిలా ప్రకాశించింది. ఇలా ఉండగా కొన్నాళ్లకు గంగమ్మ యొక్క ఆయువు తీరిపోయింది. యమదూతలు ఆమె ప్రాణాన్ని తీసుకువెళ్లడానికి వచ్చారు. చిత్రగుప్తుడి లెక్కల ప్రకారం ఆమె పూర్వజన్మ పాపశేషం ఇంకా మిగిలి ఉండడంతో వారు ఆమెను నరకానికి తీసుకువెళ్లడానికి సిద్ధమయ్యారు. వారు గంగమ్మ ఆత్మను పాసాలతో బంధించి తీసుకుని వెళ్తూ ఉండగా మార్గమధ్యలో యమధర్మరాజు వారిని అడ్డగించాడు. అలాగే ఆయన వెనుక చేతులలో త్రిశూలాలు, డమరుకాలు ధరించి భయంకరమైన రూపాలలో ఇద్దరు శివగణాలు కూడా నిలబడి ఉన్నారు.
ఇక యమధర్మరాజు యమదూతలతో ఇలా అన్నాడు. మూర్ఖులారా, ఎవరిని తీసుకువెళ్తున్నారు? ఈమె సాక్షాత్తు శివభక్తురాలు. ఈమెను తాకే అర్హత మీకు లేదు అని గద్దించాడు. ఇక యమదూతలు భయంతో వణికిపోతూ, ప్రభూ మమ్మల్ని క్షమించండి, చిత్రగుప్తుడి లెక్కల ప్రకారం అని ఏదో చెప్పబోతూ ఉన్నారు. దీంతో యమధర్మరాజు వారిని ఆపి మానవ లోకానికి కూడా తన ధర్మ సూక్ష్మాన్ని వివరిస్తూ ఇలా అన్నాడు. మీ లెక్కలు భౌతికమైనవి, కానీ భక్తి, కరుణ అనేవి దైవికమైనవి. మీ లెక్కలు ఈమె పాపశేషాన్ని చూపించవచ్చు, కానీ మనం గమనించాల్సింది ఏంటి అంటే కార్తీక పౌర్ణమి నాడు ఒక చిన్న జీవి చేసిన త్యాగంతో వెలిగిన దీపాన్ని చూసి ఈమె ఆర్తితో శివుణ్ణి స్మరించుకుంది. ఆ క్షణంలోనే ఆమె వంద జన్మల పాపాలు భస్మం అయిపోయాయి. ఆ దీపపు పుణ్యం, ఆ పిచ్చుక త్యాగం, ఆ మహాదేవుడి కరుణ, ఈ మూడూ కలిసి మన కర్మఫల సిద్ధాంతాన్ని అధిగమించాయి. వినండి, కార్తీక మాసంలో చేసే ఏ చిన్న పుణ్యకార్యమైనా అది శివార్పణమని భావిస్తే దాని ఫలం అనంతం అవుతుంది. కార్తీక దీపం కేవలం నూనె వత్తితో వెలిగేది కాదు, అది మనలోని అజ్ఞానమనే చీకటిని పారద్రోలే జ్ఞానదీపం. భక్తుని ఆర్తి అనే నూనె త్యాగమనే వత్తితో వెలిగించినప్పుడు దానికి మహాదేవుడి అనుగ్రహం అనే గాలి తోడై అది అఖండ జ్యోతిలా వెలుగుతుంది. ఎవరైతే నిష్కల్మషమైన భక్తితో శివుణ్ణి కొలుస్తారో వారి పాపపు పుణ్యాల లెక్కలు నా పరిధిని దాటిపోతాయి. వారిని తీసుకువెళ్లడానికి శివగణాలే వస్తాయి. వారి గమ్యం స్వర్గం కాదు, నేరుగా కైలాసమే అని చెప్పి యమధర్మరాజు శివగణాల వైపు తిరిగి, ఈమెను సగౌరవంగా కైలాసానికి తీసుకువెళ్ళండి, ఇది మహాదేవుడి ఆజ్ఞ అని పలికాడు. ఇక శివగణాలు గంగమ్మ ఆత్మను యమపాసాల నుంచి విడిపించి నంది వాహనంపై అలంకరించబడిన దివ్యమైన పల్లకిలో కూర్చోబెట్టారు. ఆ పల్లకి కైలాసం వైపు బయలుదేరింది. ఆ సమయంలోనే ఆ పుణ్యమూర్తి అయిన పిచ్చుక కూడా తన దేహాన్ని వదిలి ఒక దివ్యమైన గంధర్వ కన్యగా మారి గంగమ్మకు స్వాగతం పలుకుతూ ఆమెతో పాటు కైలాసయాత్రలో భాగమైంది. ఇక యమదూతలు ఈ అద్భుతాన్ని చూసి దీపదాన మహిమను, శివభక్తి యొక్క గొప్పతనాన్ని గ్రహించి యమలోకానికి తిరిగి వెళ్లారు. ఇక హిమగిరి గ్రామ ప్రజలు గంగమ్మ పిచ్చుక కథను విని ఆ పాడుబడిన ఆలయాన్ని పునరుద్ధరించి అక్కడ పిచ్చుక దీపేశ్వర స్వామి అనే పేరుతో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ప్రతి కార్తీక పౌర్ణమికి ఆ ఆలయంలో లక్షలాది దీపాలు వెలిగించి ఆడంబరం కోసం కాకుండా ఆర్తితో, భక్తితో, త్యాగ భావనతో దీపారాధన చేస్తే కైలాసం దక్కుతుందని గుర్తుకు చేసుకునేవారు. ఈ పవిత్ర కథను ఇప్పటి వరకు భక్తి శ్రద్ధలతో ఎవరైతే విన్నారో వారికి ఆ మహాశివుడి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది.
జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. పూర్వం అవంతిపురంలో ధనేశ్వరుడు అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను పుట్టుకతోనే ధనవంతుడు, కానీ చాలా పాపకర్మలు చేశాడు. మధువు తాగడం, అసత్యం ఆడడం, వేశ్యల దగ్గరకు వెళ్లడం, ఇలా చాలా పాపకర్మలు చేశాడు. ఇతను వృత్తిపరంగా వ్యాపారస్తుడు. దుప్పట్లు, చర్మాలు మొదలైన వాటిని అమ్మడం వృత్తిగా చేసుకున్నాడు. ధనేశ్వరుడు వర్తకం పని మీద ఒక దేశం నుంచి మరొక దేశానికి వెళ్లడం అతనికి బాగా అలవాటు. ఇలా వర్తకం పని మీద ఒకసారి ధనేశ్వరుడు మాహిష్మతి నగరానికి చేరుకున్నాడు. ఆ నగరం చుట్టూ నర్మదా నది ప్రవహిస్తూ ఉంది. ధనేశ్వరుడు ఆ పట్టణంలో వ్యాపారం చేసుకుంటూ ఉండగా కార్తీక మాసం ప్రవేశించింది. ఆ ఊరు పక్కన కావేరీ నది ప్రవహిస్తూ ఉండడంతో అది పెద్ద యాత్రాస్థలంగా మారిపోయింది. వచ్చిపోయే జనాల వల్ల వ్యాపారం బాగా జరుగుతుంది. వ్యాపారం బాగా సాగడంతో ఆ నెలంతా అక్కడే ఉండిపోయాడు ధనేశ్వరుడు. ప్రతిరోజు నర్మదా తీరంలో సంచరిస్తూ భక్తులు అక్కడ స్నాన, జప, దేవతార్చనలు చేయడం చూశాడు ధనేశ్వరుడు. కీర్తనలు, కథలు చెప్పేవారిని, తులసీమాలతో అలరారుతున్న వాళ్లను, భక్తులను చూశాడు. అలా భక్తులను చూడడమే కాదు, పరిచయం కూడా పెంచుకున్నాడు. వారితో మాట్లాడుతూ ఉండేవాడు. ఎందరో పుణ్యపురుషులను స్వయంగా తాకాడు. అలా ఆ నెలంతా శివనామస్మరణ, విష్ణు సంకీర్తన కూడా చేశాడు. అంతేకాదు, ఆ నెలంతా దీపారాధన, జాగరణ కూడా చూశాడు. కార్తీక పౌర్ణమి రోజు గో బ్రాహ్మణ పూజలు ఆచరించి సాయంకాలం శివాలయాల్లో వెలిగించే దీపోత్సవాలను చూశాడు. ఆ విధంగా అన్ని పుణ్య కార్యక్రమాలను ఆ నెలంతా చూశాడు. అదే సమయంలో ధనేశ్వరుడికి భూమి మీద నూకలు చెల్లి కాలసర్పం ఒకటి ధనేశ్వరుని కాటువేసింది. వెంటనే ధనేశ్వరుడు కిందపడి మరణించాడు. అతను పడిపోవడం చూసిన భక్తులు తులసి తీర్థాన్ని ధనేశ్వరుడి నోట్లో పోశారు. తక్షణమే ధనేశ్వరుడి ప్రాణం గాల్లో కలిసిపోయింది. వెంటనే యమదూతలు అక్కడకు చేరుకున్నారు. ధనేశ్వరుణ్ణి కొరడాలతో కొడుతూ యమలోకానికి తీసుకుపోయారు. వెంటనే యముడు ధనేశ్వరుడి పాప పుణ్యాల చిట్టా పరిశీలించమని చిత్రగుప్తుణ్ణి ఆదేశించాడు. దానికి చిత్రగుప్తుడు ఇలా పలికాడు: యమధర్మరాజా, వీడు ఆగర్భ పాపాత్ముడు. వీడు అనువంతైనా పుణ్యం చేయలేదు అని సమాధానం చెప్పాడు. దానికి యముడు ఎంతో కోపంతో వీడి తలను చితక్కొట్టి కుంభీపాక నరకంలో పడేయమని యమదూతలను ఆజ్ఞాపించాడు. కాని ఆ ధనేశ్వరుడు కుంభీపాక నరకంలో పడగానే అక్కడ మండే మంటలు వెంటనే చల్లారిపోయాయి. దీంతో ఆశ్చర్యపడిన యమదూతలు ఈ విషయాన్ని యముడికి తెలియచేశారు. వెంటనే యముడు అతన్ని నా దగ్గరకు తీసుకురండి అని ఆదేశించాడు.
ధనేశ్వరుణ్ణి తీసుకువచ్చి ఎక్కడ తేడా జరిగింది అని చిత్రగుప్తుడు చిట్టా తిరగవేస్తున్న సమయంలో అక్కడికి నారదుల వారు వీచ్చేశారు. నారదుల వారు ఇలా పలికారు: ఓ యమధర్మరాజా, ఇతను ఎంత పాపాత్ముడైనా సరే ఇతను తన చివరి రోజుల్లో ఎంతో పుణ్యాన్ని సంపాదించాడు. అందుకే ఈ నరకం అతన్ని ఏమీ చెయ్యలేదు. ఎవరైతే పుణ్యపురుషుల దర్శనం వల్ల, స్పర్శ వల్ల, వాళ్లతో మాట్లాడడం వల్ల వారి యొక్క పుణ్యంలో ఆరో భాగాన్ని పొందుతారు. అటువంటి ధనేశ్వరుడు ఒక నెల రోజుల పాటు కార్తీక వ్రతాన్ని ఆచరించి ఎందరెందరో పుణ్యాత్ములను పరిచయం చేసుకుని విశేష పుణ్యఫలాలను పొందాడు. కార్తీక వ్రతాన్ని ఆచరించే వారి దగ్గర జీవనం గడిపి సంపూర్ణ కార్తీక వ్రత ఫలాన్ని పొందాడు. అంతేకాదు, ఆ భక్తుల చేత తులసి తీర్థాన్ని కూడా పొందాడు. అతని చెవులు శివ హరినామ సంకీర్తనలు విన్నాయి. అంతేకాదు, కార్తీక మాసంలో నర్మదా నదీ తీరంలో ఇతను చేసిన స్నానం వల్ల ఇతని దేహం పరిశుద్ధమయ్యింది. అందరి భక్తుల మనసు దోచుకున్న ఈ బ్రాహ్మణుడు నరకంలో ఉండవలసిన వాడు కాదు, మహాపుణ్యాన్ని ఆర్జించిన పుణ్యాత్ముడు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఈ విషయం అంతా తెలుసుకున్న యముడు ఎంతో చింతించాడు. ధనేశ్వరుడికి ప్రేతపతి అనే దూతను తోడిచ్చి నరకాన్ని తరింపచేయవలసిందిగా ఆదేశించాడు. ఆ యమదూత ధనేశ్వరుణ్ణి తనతో పాటు తీసుకువెళ్తూ మార్గ మధ్యలో నరకలోకంలోని శిక్షల గురించి, ఏ తప్పుకు ఎటువంటి శిక్ష పడుతుంది అనే నరక బాధల గురించి ధనేశ్వరుడుకు ఇలా వివరిస్తున్నాడు. ఓ ధనేశ్వర, మానవులు చేసిన తప్పులకు నరకంలో ఎనిమిది రకాల బాధలకు గురి చేయడం జరుగుతుంది. ఆ ఎనిమిది రకాల నరక బాధల గురించి వివరిస్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఓ ధనేశ్వర, మొదటి నరకం పేరు తప్త వాలుకము. వేశ్యల వెంట తిరిగేవారికి, అతిథులను అవమానించే వారికి, గురువులను, అగ్నిని, బ్రాహ్మణులను, గోవును, యజమానిని కాళ్లతో తన్నిన వారిని ఈ నరకంలో బాధలకు గురిచేస్తారు. ఇలాంటి వారి శరీరాలను ఎర్రగా కాల్చుతారు. ఆ బాధను తట్టుకోలేక దిక్కులు వక్కలయ్యేలా పాపాత్ములు అరుస్తూ ఉంటారు. కాబట్టి ఈ నరకాన్ని తప్త వాలుకము అని పిలుస్తారు. ఇక రెండవది అంధతా మిశ్రము అనే నరకం. పరుల రహస్యాలను బయటపెట్టే పాపాత్ములను ఇక్కడ నరకబాటలకు గురిచేస్తారు. వారిని ఈ నరకంలో సూది మొన వంటి భయంకర ముఖాలు కలిగిన పురుగులు పాపాత్ముల శరీరాలను తుడిచివేస్తూ ఉంటాయి. కుక్కలు, గెద్దలు, రాబందులు వారి శరీరాలను పిక్కుకు తింటూ ఉంటాయి. ఆ బాధను భరించలేక పాపాత్ములు ఆర్తనాదాలు చేస్తారు. ఇదే అంధతా మిశ్రము అనే నరకం.
ఇక మూడవది క్రకచము అనే నరకం. ఇక్కడ ఘోర పాపాలు చేసిన పాపాత్ములను అడ్డంగాను నిలువుగాను ఏటవాలుగాను అంగ అంగాలను సమూలంగా రంపాలతో కోస్తారు. ఇక నాలుగవది అసిపత్రవనం అనే నరకం. భార్యాభర్తలను విడదీసిన వారిని, తల్లిదండ్రుల నుండి సంతానాన్ని దూరం చేసేవారిని, కన్న తల్లిదండ్రులను బాధపెట్టే పాపాత్ములను నిలువెల్లా బాణాలతో గుచ్చి అసిపత్రాలచే శరీరాలు చింపబడి దారులుగా రక్తం కారుతుంటే ఆ నెత్తుటి వాసనకు వెంటబడే తోడేళ్లకు భయపడి పారిపోవాలని రోదిస్తూ అరుస్తూ పరుగులు తీస్తూ ఎటు పారిపోవాలో అర్థం కాక కింద పడితే ఆ తోడేల గుంపుకు ఆహారం అవుతారు. ఇదే అసిపత్రము అనే నరకం. ఇక ఐదవది కూట సాల్మలి. ఈ నరకంలో పరుల ఆస్తిని ఆశపడే వారికి, దొంగతనం చేసిన వారికి, అన్యాయంగా ఇంకొకరి ధనాన్ని లంచంగా తీసుకునే పాపాత్ములకి ఇక్కడ భయంకరమైన పదహారు రకాల నరకబాధలకు గురిచేస్తారు. ఇక ఆరవది రక్తపూయము అనే నరకం. ఈ నరకంలో ఎవరైతే పరులను నిందిస్తారో, చాడీలు చెబుతారో మరియు వారి కులాచార రీత్యా తినకూడని పదార్థాలు తింటారు, అటువంటి వారికి ఈ నరకంలో శిక్షను విధిస్తారు. అలాంటి పాపాత్ములను తలకిందులుగా వేలాడదీసి యమ కింకరుల చేత బల్లాలతో కొట్టిస్తారు. ఇదే రక్తపూయము అనే నరకం. ఇక ఏడవది కుంభీపాక నరకం. నరకాలన్నిటిలోకి ఇది నికృష్టమైన నరకం. ఘోర పాపాలు చేసిన వారిని ఇక్కడ అత్యంత క్రూరంగా హింసిస్తారు. దీన్నే కుంభీపాకము అనే నరకము అంటారు. ఇక ఎనిమిదవది రౌరము అనే నరకం. ఈ నరకంలో పడిన పాపాత్ములు కొన్ని వేల సంవత్సరాల దాకా బయటపడరు. ఇది దీర్ఘకాలిక నరకం. కాబట్టి ధనేశ్వర, నువ్వు కార్తీక మాసం ఆచరించే వారి దగ్గర సంచరిస్తూ వారి ద్వారా పొందిన అమిత పుణ్యం వల్ల ఈ నరకాలను కేవలం దర్శనం మాత్రంగానే తరించగలిగావు. ఈ విధంగా యమదూత ధనేశ్వరుణ్ణి యక్షలోకానికి చేర్చాడు. అక్కడ ధనేశ్వరుడు యక్ష రూపుడై కుబేరుడికి ఆప్తుడై ధనయక్షుడు అనే పేరును పొందాడు. కాబట్టి కార్తీక మాసం అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో సోమవారాలు మరియు కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి స్నానం జపం చేసిన వారి పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ కథను కార్తీక పౌర్ణమిలోగా విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలాగే ఈరోజు కార్తీక పురాణంలోని మరొక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. జనక మహారాజుకి వశిష్ఠుడు ఇలా చెప్పసాగాడు.
జనక మహారాజా, కార్తీక మాసంలో స్నానం, దానం, జపం, దీపదానం ఇలా ఏదైనా సరే కొద్దిగా చేసినా చాలు అనంత ఫలితం పొందవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు మరియు కార్తీక సోమవారాల్లో స్నానం మరియు ఉపవాసం చేయని వారి పరిస్థితి ఏమవుతుందో నీకు వివరిస్తాను, విను అంటూ వశిష్ఠుడు జనకుడికి ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఒకానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపస్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు అయిన తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రాసక్తుడై అఖండ గోదావరికి బయలుదేరాడు. ఆ తీర్థ సమీపమున ఒక మహా వటవృక్షంపై భయంకరమైన ముఖాలతోటి, దీర్ఘ కేశాలతోటి, బలిష్టములైన కోరలతోటి, నల్లని బాణ పొట్టలతోటి చూసేవారికి అతి భయంకర రూపాలతో ముగ్గురు బ్రహ్మ రాక్షసులు నివసిస్తూ ఆ దారిన పోయే బాటసారులను బెదిరించి వారిని తింటూ ఆ ప్రాంతమంతా భయకంపితం చేస్తూ ఉన్నారు. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానం చేయడానికి వస్తున్న ఆ విప్రుడు వృక్షం చెంతకు చేరేసరికి యథాప్రకారంగా బ్రహ్మ రాక్షసులు కిందకి దిగి అతనిని చంపబోయే సమయంలో బ్రాహ్మణుడు ఆ భయంకర రూపాలను చూసి గజగజ వణుకుతూ ఏమీ తోచక నారాయణ స్తోత్రాన్ని బిగ్గరగా పఠిస్తూ, ప్రభో, అర్ధత్రాణ పరాయణ, అనాథ రక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుణ్ణి, నిండు సభలో అవమానాల పాలవుతున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడైన ప్రహ్లాదుణ్ణి రక్షించిన విధంగానే ఈ పిశాచాల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మ రాక్షసులకు జ్ఞానోదయం కలిగి ఇలా పలికారు. మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం కలిగింది, మమ్మల్ని రక్షించండి అని ప్రాధేయపడ్డారు. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకుని ఇలా పలికాడు. ఓయి, మీరెవరు? ఎందుకు మీకీ రాక్షస రూపాలు కలిగాయి? మీ వృత్తాంతం చెప్పండి అని అన్నాడు. దానికి వారు ఇలా అన్నారు. ఓ విప్ర పుంగవా, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రత నిష్ఠాపరులు. మీ దర్శన భాగ్యం వల్ల మాకు పూర్వజన్మయందలి కొంత జ్ఞానం కలిగింది. ఇక నుండి మీకు మా వల్ల ఏ ఆపద కలగదు అని అభయాన్ని ఇచ్చి దానిలో బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతాన్ని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ విప్రపుంగవా, నాది ద్రావిడ దేశం. బ్రాహ్మణుడను నేను మహాపండితుడు అని గర్వం గలవాడనై ఉన్నాను. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువువలే ప్రవర్తించి తిని. బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనం లాక్కుంటూ దుర్వసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితులను అవమానపరుస్తూ లుబ్ధుడినై లోకకంటకుడిగా ఉన్నాను. ఇలా ఉండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతాన్ని యథావిధిగా ఆచరించి భూత తృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేసే తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తం దగ్గరున్న నగరానికి బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చాడు. వచ్చిన పండితుణ్ణి నేను దూషించాను, కొట్టాను. అతని వద్ద ఉన్న ధనాన్ని వస్తువులను తీసుకుని ఇంటి నుండి వెళ్ళగొట్టాను. అందుకా విప్రుడు కోపగించి, ఓరే నీచుడా, అన్యాక్రాంతంగా డబ్బు కూడబెట్టింది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడు అని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకున్నావు కాబట్టి నీవు రాక్షసుడివై నరభక్షకుడిగా నిర్మానుష్య ప్రదేశంలో పడుందువుగాక అని శపించాడు. అందుకే నాకీ రాక్షస రూపం కలిగింది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చు కానీ బ్రాహ్మణ శాపాన్ని తప్పించలేం కదా. కాబట్టి నా అపరాధాన్ని క్షమించమని నేను ప్రార్థించాను. అందుకు అతడు దయతలచి, ఓయి, గోదావరి క్షేత్రమందు ఒక వటవృక్షం ఉన్నది. నీవు అందు నివసిస్తూ ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతాన్ని ఆచరించి పుణ్యఫలాన్ని సంపాదించి ఉంటాడో ఆ బ్రాహ్మణుడి వల్ల పునర్జన్మను నీవు పొందుదువుగాక అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపంలో నరభక్షణం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఓ విప్రోత్తమా, నన్ను నా కుటుంబం వారిని రక్షించు అని మొదటి రాక్షసుడు తన వృత్తాంతాన్ని చెప్పాడు. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమా, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుణ్ణే. నేను నీచుల సహవాసం చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అనేలా చేసి వారి ఎదుటే నా భార్య బిడ్డలతో పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేస్తూ ఉండేవాడిని. నేను ఎలాంటి దాన ధర్మాలు చేసి ఎరగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనాన్ని అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించాను. కాబట్టి నాకీ రాక్షసత్వం కలిగింది. నన్నీ పాప పంకముల నుండి ఉద్ధరించుము అని బ్రాహ్మణుడి పాదాలపై పడి పరిపరి విధాలా వేడుకున్నాడు రెండవ రాక్షసుడు. ఇక మూడవ రాక్షసుడు తన వృత్తాంతాన్ని ఇలా చెప్పాడు. మహాశయ, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుణ్ణి. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉండేవాడిని. స్నానమైనా చెయ్యక కట్టు బట్టలతో దేవాలయంలో తిరుగుతూ ఉండేవాడిని. భగవంతునికి ధూపదీప నైవేద్యాలైనా సమర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారములను నా ఉంపుడు గత్తెకు అందజేస్తూ మద్య మాంసాలను సేవిస్తూ పాపకర్మలు చేస్తూ ఉండడం వల్ల నేను చనిపోయిన తర్వాత ఈ రూపాన్ని పొందాను.
కాబట్టి నన్ను కూడా పాప విముక్తిని చెయ్యి అని మూడవ రాక్షసుడు ప్రార్థించాడు. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచాల దీనాలాపం ఆలకించి ఇలా పలికాడు. ఓ బ్రహ్మ రాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యాల వల్ల మీకీ రూపాలు కలిగాయి. నా వెంట రండి, మీకు విముక్తిని కలిగిస్తాను అని చెప్పి వారిని ఓదార్చి తనతో తీసుకుపోయి ఆ ముగ్గురికి యాతనా విముక్తికై సంకల్పం చెప్పుకుని తానే స్వయంగా గోదావరిలో స్నానాన్ని ఆచరించి స్నాన పుణ్య ఫలమును ఆ ముగ్గురు బ్రహ్మ రాక్షసులకు దారపోయగా వారి వారి రాక్షస రూపాలు పోయి దివ్య రూపాలు ధరించి వైకుంఠానికి వెళ్ళిపోయారు. కార్తీక మాసంలో గోదావరి స్నానాన్ని ఆచరిస్తే హరిహరాదులు సంతృప్తి పొంది వారికి సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తారు. అందువల్ల ఎంత ప్రయత్నించైనా సరే కార్తీక స్నానాన్ని ఆచరించాలి అని వశిష్ఠుడు జనక మహారాజుకు తెలియచేశాడు. ఎంతో పవిత్రమైన విశిష్టమైన ఈ కథలను కార్తీక పౌర్ణమిలోగా వింటే చాలు, జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.